నాకు ఉద్ధరిస్తానన్న నమ్మకం లేదు. నా మాటలకు విలువ ఉంటే ప్రజలకు అదే తెలుస్తుంది. Then then they will come.
ఇదేనా మురళి మోహన మురళి ఇదేనా?
అవునవును, ఇది అదే మోహన మురళి. అదే అంటే అమెరికన్ దేశీ. అన్నా, ఇది అమెరికా. అదే మోహన మురళితో స్వాగతం. స్వాగతం అండి. బిల్డప్ అయితే ఇచ్చాను, కానీ దానికి సరిపడా ఎంట్రీ మాత్రం ఇవ్వలేకపోయాను. నమస్తే. నా గురించి తెలిసిన వారికి, కొత్తగా అయిన మిత్రులకి అందరికీ నా పేరు మోహన మురళి. పూర్తి పేరు మోహన మురళీధర్ వెనిగళ్ళ. నేను అమెరికాలో వాషింగ్టన్ డీసీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జార్జ్ మేసన్ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ని, సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్ని. నా వృత్తి, నా ప్రవృత్తిని సెపరేట్ చేయాలనే ఉద్దేశంతో ఇందులో నేను చేస్తున్న కార్యక్రమాలు నా మధ్య భాగం పేరులో మోహన మురళి అన్న పేరుతోనే నిర్వహించదలుచుకున్నాను. కానీ ఈ మొట్టమొదటి షో అంటే యూట్యూబ్లో లైవ్గా ప్రసారం ఇంతకుముందు చేశానని మర్చిపోయాను నేను. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి యూట్యూబ్లో లైవ్ చేశాను, దాదాపు పన్నెండు సంవత్సరాల క్రితం. ముందుగా అసలు ఈరోజు కార్యక్రమం ఉద్దేశం ఏంటి, అసలు ఎందుకు ఇది చేయాలనుకుంటున్నాను, నా సహాధ్యాయి ఇంకొక ప్రొఫెసర్ మూల్పూరి గారితో కలిపి చేయాలనే దానికి ఒక చిన్న లీడ్ వీడియో అండి ఇది. నేను నా మిత్రుడు డివి శ్రీనివాస్ రికార్డ్ చేసి పెట్టిన మాటలు ఇవి. It captured why I am doing this show today.
ఏం చెప్పాలనుకుంటున్నావు బ్రో? ఇది అమెరికా అనే దీంట్లో
మొట్టమొదటి కార్యక్రమం జనవరి పదో తారీఖున, ఇది చూసేటప్పటికి అయిపోయి ఉంటుందేమో అది. నేను నా సహాధ్యాయి I mean ఒక ఉదాహరణకి ఇప్పుడు జరగబోయేదే చెప్తున్నాను, ముందు ముందు ఏముంటాయి అన్నది నాకు నాకు అప్పుడే అనిపిస్తే అది చేస్తాను. వారం వారం చేయటం కుదరకపోవచ్చు నాకున్న దీంతో, బట్ మొట్టమొదటి కార్యక్రమం గురించి చెప్తాను. That will give you taste of it. మొన్న ఏబిఎన్ వాళ్ళు వాళ్ళు పిలిచిన టాపిక్ నాకు అదే ఏంది, బేసికల్గా హెచ్ వన్ బి వీసాల మీద, అలాగే ఎఫ్ వన్ వీసాల మీద వచ్చిన దాని మీద నన్ను గెస్ట్గా ఒక కార్యక్రమంలో పిలిచారు.
ఒక ఏబిఎన్ అనే కాదు, మొత్తం ఏది నీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన దీంట్లో అంతా కూడా అన్ని ఛానల్స్ అసలు చాలా దాన్ని బాగా ఎక్స్పోజ్ చేస్తున్నాయి.
అలా
దానివల్ల ఏంటంటే అసలు విద్య విద్యార్థుల్లో, తను తల్లిదండ్రుల్లో కూడా నీకు ఒక రకమైన ఆందోళన, టెన్షన్, ఒత్తిడులు.
కానీ బట్ బాటమ్ నేను చెప్తాను. అ- అదే ఇప్పుడు ఆ జరగబోయే కార్యక్రమం గురించి చెప్తాను. సో దాంట్లో వచ్చే మిస్ఇన్ఫర్మేషన్ నేను చూస్తున్నాను. ఆ మిస్ఇన్ఫర్మేషన్తో ఇప్పుడు ఈ సెన్సేషనలిజంతో ఆందోళన, భయం, అది ఎంతవరకు సమంజసం అనేది ఆలోచించాల్సింది. అమెరికాలో ఉన్నత విద్య గురించి నాకు బాగా తెలుసు. నేను ఎందుకంటే I'm a professor. నా సహాధ్యాయుడు మూల్పూరి వెంకటరావు గారు. ఆ, ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. ఆయనేమో ట్రంప్ సపోర్టర్, నేనేమో ట్రంప్కి వ్యతిరేకిని. సో అంతకంటే ఇంకేం కావాలి మీకు?
<laughs>
ఇద్దరు ప్రొఫెసర్లు, ఆ, భిన్న దృక్పథాలు ఉండొచ్చు, కానీ మేమిద్దరం ఏ విషయమైన తప్పుడు సమాచారం ఇవ్వం. అభిప్రాయాలు వేరు, సమాచారం మాత్రం తప్పుడు ఉండదు. సో అది అది ఆ ఉద్దేశంతో ఈ విద్యార్థులకి మాకు తెలిసినంత వరకు హెచ్ వన్ బిలకు రాజకీయాల వల్ల ఎలా ఎఫెక్ట్ అవుతుంది మన తెలుగు వారికి, ఎందుకంటే తెలుగులో మాట్లాడతాం కాబట్టి. ఇది లైవ్ చేయబోతున్నాం. సో ఎవరన్నా కామెంట్స్ ఏమైనా పెడితే మేము అడ్రస్ చేయబోతున్నాం. మొట్టమొదటిసారిగా చేయబోతున్నాను. ఇప్పుడిప్పుడే టెక్నాలజీ ఫిగర్ అవుట్ చేశాను. టైం పడుతుంది నాకు కూడా పూర్తిగా హై క్వాలిటీ వీడియోస్ లాగా చేయడానికి అనేది.
ఏంటి, ఇది ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నావు, సోషల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళ కొరవడింది.
ఎగ్జాక్ట్లీ, నేను నేను అలాగే తీసుకుంటున్నాను దాన్ని. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ మానిటైజేషన్ ఇవన్నీ చూసుకుంటే ఆర్థిక ప్ర- ప్రలోభం ఉందా అనుకుంటే అబ్సల్యూట్లీ not. ఫ్యూచర్లో ఎప్పుడన్నా వస్తే మాత్రం కాదని అయితే అన్నాను, అది వేరే విషయం. But right now that is not the main intent at all. So I want to fill a vacuum where some misinformation can be fought. అరవై రెండేళ్ళు వచ్చిన తర్వాత I mean I I I think I want be useful. అది ఐ ఇంకా నేనేదో పెద్ద సాధిస్తానని నేను అనుకోదలుచు అనుకోలేదు. So that's that's why I I start this.
ప్రజలకి వాస్తవాలు తెలియాలి,
వాస్తవాలు తెలియాలి.
హేతుబద్ధత ఉండాలి. ఏది నిజం ఏది అబద్ధం. ఇవాళ గీత చెరిగిపోయింది. ఇవాళ అబద్ధాలే ఇవాళ రుద్దేస్తున్నారు ప్రజల పైన. ఈ పరిస్థితుల్లో నిజం ఎక్కడుందా అని భూతద్దంతో ఎత్తుక్కోవాల్సిన పరిస్థితుల్లో మీరు నిజంగా ఏది మీ సహాధ్యాయి మూల్పూరి వెంకటరావు గారు కానీ నువ్వు కానీ దీన్ని టేకప్ చేయటం అనేది ఇవాళ అవసరం. ఇవాళ ఇది ఎంతో ఉపయోగకరం కూడా. Anyway, all the best.
రానున్న ట్రంప్ పాలనలో అమెరికాలో ఉన్నత విద్య, ఇండియన్ స్టూడెంట్స్ భయాలు సమంజసమేనా? నా మిత్రుడు డివి శ్రీనివాస్తో నేను చేసిన సంభాషణలో దీని గురించి కొంచెం ప్రస్తావించాను. ఇండియాలో న్యూస్ ఛానల్స్ కానీ సోషల్ మీడియాలో కానీ విపరీతంగా సెన్సేషనలిజం, ఈ హెడ్లైన్స్ ఇవన్నీ రావటంతో ఆహ్, జెన్యూన్‌గానే పానిక్ లాగా ఉన్నట్టుంది. ఈ జనవరి ఇరవయో తారీఖున ట్రంప్ అధికారంలోకొచ్చిన తర్వాత వెంటనే ఆహ్, ఎఫ్ వన్ వీసాలకు వేటు వేస్తాడా? హెచ్ వన్ బి వీసాలకు వే వేటు వేస్తాడా? ఇలాంటి స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి. దానికి సంబంధించిన ఈ సెన్సేషనల్ న్యూసు ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళు ఏదో ఒకటి ఆహ్, ఓ నిపుణులు అని చెప్పి తీసుకొచ్చి వాళ్ళ చేత చెప్పించడం. వాళ్ళు చెప్పేయి నేను ఇదివరకు పెద్దగా ఆహ్, వినేవాడిని కాదు. ఈ మధ్య వింటున్నాను. సో, కొంత చూస్తే ఇదేంటి ఇట్లా చెప్తున్నాడు అని ఆహ్, ఐదర్ అందులో కొంత నిజం ఉండి, కొంత సెన్సేషనలిజం ఉండి ఇలా ఉండటం ఆహ్, జరుగుతుంది. సో, అందుకని I just wanted to say okay. I know some things about them. ఆహ్, అది ఎంతవరకు ఈ భయాలు సమంజసం అని దాని గురించి అడ్రస్ చేద్దాం. మేమిద్దరం నేను ఆహ్, ఆహ్, రావు గారు కలిసి ఒక కార్యక్రమం నిర్వహించి ఆహ్, డైరెక్ట్‌గా స్టూడెంట్స్‌తో మాట్లాడి వాళ్ళ ప్రశ్నలకు సమాధానాలు ఇద్దామన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించాము. ఆహ్, నిర్వహించడానికి చేశాం.